పిడుగురాళ్ళ ఆర్పిఎఫ్ కార్యాలయంలో చైల్డ్ హెల్ప్ లైన్ సేవలు, చిన్నపిల్లల సమస్యలపై అవగాహన కార్యక్రమం నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ళ పట్టణ పరిధిలోని రైల్వే పోలీస్ స్టేషన్ ఆర్పిఎఫ్ కార్యాలయంలో మంగళవారం సాయంత్రం ఆరు గంటల సమయంలో రైల్వే చైల్డ్ హెల్ప్ లైన్ గుంటూరు వారిచే చైల్డ్ హెల్ప్ లైన్ పది తొంభై ఎనిమిది సేవలు, పిల్లల సమస్యలపై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిడుగురాళ్ళ రైల్వే శాఖ ప్రధానాధికారి నాగార్జునరావు మాట్లాడుతూ, రైల్వే శాఖ ద్వారా పిల్లల అక్రమ రవాణాను ఎలా నిరోధించాలో సూచనలను తెలియజేశారు. రైళ్లలో ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా, చిన్నపిల్లలను అక్రమ రవాణా జరగనీయకుండా తగు చర్యలు తీసుకోవాల్సిన విధంగా స్థానిక ఆటో డ్రైవర్లకు, ఆర్పీఎఫ్ సిబ్బందికి ఆయన జాగ్రత్తలు తెలియజేశారు. రైల్వేలో అనుమానితంగా ఎవరైనా కనిపిస్తే ఖచ్చితంగా దగ్గరలోని పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేయాలని సందర్భంగా ఆయన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రైల్వే శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చెక్ చేయొచ్చు బయట వాళ్ళు కేసు నమోదు చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోబడతారు. అట్లాగే మెయిన్ ఏంటంటే పిల్లలు ఎలా చెడిపోతారంటే, ఇప్పుడు ఉంది పక్కన మన పిడుగురాళ్ళ L C gate sixty five slum area. అంటే ఎక్కువ ఆదాయం కాకుండా అనాథ మన గవర్నమెంట్ ఇచ్చిన అసైన్ భూమి దాంట్లో ఇల్లు వేసుకోవడం, మన కల్చర్ కల్చర్ని బట్టి పిల్లలు కూడా పెరుగుదల అలా ఉంటుంది. కల్చర్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. అదేంటంటే చదువుకున్న వాడు అయితే చదువుకున్న పిల్లలు వాళ్ళు చదువుకున్న వాళ్ళు చదువుకోవడానికి పొలం పని చేసుకునే వ్యవసాయం ఏం చేస్తారు? అప్పుడు ఐదు పది సంవత్సరాలు రావడం చూడండి, స్కూల్ పంపిస్తే ఏమొస్తుంది? రోజుకు ఒక ఏది మిర్చి కానీ పత్తి తీయడానికి కానీ వేరే పని వాడుకుంటే రోజుకు ఐదు వందలు సంపాదించారు.